హాయ్ అండి, నమస్తే. Welcome to P D creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు బూరెలండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ పెసరపప్పు బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పెసరపప్పు బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. నేను రెండు కప్పుల వరకు పెసరపప్పుని తీసుకుంటున్నాను. వెయిట్లో చెప్పాలంటే అర కేజీ వరకు ఉంటుంది. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు, ఫోర్ అవర్స్ అయితే సరిపోతుంది. ఇంకొక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకొని ఈ పిండిని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు రైస్నైనా తీసుకోవచ్చండి. బియ్యం పిండి అయితే మనకి తోపు అనేది చాలా బాగుంటుంది. వేరొక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు వరకు ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకొని ఒకసారి కడిగేసుకొని వీటిని కూడా ఒక టూ అవర్స్ పాటు నానబెట్టేసుకోండి. నేను మినపప్పుని ముందుగానే నానబెట్టేసుకున్నానండి. నేను చూపిస్తున్న కప్పుతో టూ కప్స్ వరకు మినపప్పుని తీసుకొని ఓవర్ నైట్ పాటు నానబెట్టుకొని ఇలా కడిగేసి మూత పెట్టేసుకుంటున్నాను. నాలుగు గంటలు అయిన తర్వాత పెసరపప్పుని ఒకసారి కడిగేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఇందులో కలర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ పిండిని మనం ఇప్పుడు ఉడికించేసుకోవాలండి. ఇలా నేను వెడల్పాటి ఒక కేక్ టిన్ని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని వీటిలోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని మొత్తాన్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి కేక్ టిన్ అవైలబుల్గా లేకపోతే ఇడ్లీ పాత్ర అయినా సరే, లేదంటే వెడల్పాటి ప్లేట్ అయినా సరే తీసుకొని వాటికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా పిండిని యాడ్ చేసుకొని ఉడికించేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పది నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇది ఉడికేలోపు మనం తోపుని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఆల్రెడీ రైస్ పిండిని నానబెట్టేసుకున్నాం కదా, అందులో మినపప్పును కూడా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇడ్లీ నూకను కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ మొత్తాన్ని తీసేసుకొని ఇలా ఇడ్లీ నూకను కూడా యాడ్ చేసుకొని మొత్తం ఈ తోపుని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే మనకి తోపు అనేది అంత కరెక్ట్గా వచ్చేస్తుంది. వీటిని పక్కన పెట్టేసుకోండి. మనకి పెసరపప్పు కూడా సరిగ్గా ఉడికిపోయింది కదా, ఇలా చూసారు కదా. ఏదైనా ఒక స్పూన్ గుచ్చి చూసుకుంటే పిండి అంటుకోకపోతే మనకి పెసరపప్పు ఉడికిపోయింది. వీటిని చల్లారనివ్వండి. అదే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో టూ కప్స్ వరకు బెల్లాన్ని, అలానే హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని కరగనివ్వాలండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్కి కొలత ఏమీ లేదు. నేను ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. అలానే హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకున్నాను. రెండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. కరిగి మనకి ఈ బెల్లం కరిగి పాకం వచ్చేలోపు మనం ముందుగా పెసరపప్పును ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని ఇలా చల్లారిన తర్వాత మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల నాకు బెల్లం అనేది కరిగి ఇలా పాకంలో వచ్చిందండి. దీనికి పాకమేం అవసరం లేదు. బెల్లం ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత పెసరపప్పుని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవడమే. ఇలా పెసరపప్పు పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. అలానే పెసరపప్పు ఉండలేమీ లేకుండా ముందుగానే స్మాష్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా ఉండలు ఏమైనా ఉంటే స్టవ్ పైనే కొంచెం గరిటతో స్మాష్ చేసుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇలా కలుపుకోవడం కష్టంగా ఉంటే పప్పు గుత్తుతో అయినా స్మాష్ చేసుకోవచ్చు. కాసేపు అయిన తర్వాత ఇందులో వన్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటూ అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. కాసేపటికి దగ్గర పడుతుందండి. చివరిగా టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు తోపును మరలా మరొకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా పూర్ణాన్ని పిండిలో డిప్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవడమే. ఇలా పూర్ణాన్ని డిప్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్కి కొంచెం ఈ పిండిని ఇలా క్లీన్ చేసుకున్నట్టు యాడ్ చేసుకుంటే మనకి నీట్గా తోకలేమీ లేకుండా బూర వస్తుందండి. చూస్తున్నారు కదా నేను ఎలా వేస్తున్నానో సేమ్ అలానే వేసుకోవాలండి. మనం పిండిని నానబెట్టుకున్నాం కనుక తోపు కూడా మనకి కరెక్ట్గా వస్తుంది, పలుచగా అలానే చిక్కగా అయిపోదు. ఒకవేళ తోపు మీకు ఏమైనా పలుచగా అనిపిస్తే ఇంకొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇడ్లీ నూకను యాడ్ చేయడం వల్ల ఈ తోపు అనేది క్రిస్పీగా వస్తుందండి. అలానే పూర్ణం అనేది లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చాలా చాలా ఈజీవే. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పెసరపప్పు బూరెల్ని మీరు ఒక్కసారైనా ట్రై చేయాలి. మనం పాకంలాగా బెల్లాన్ని కరిగించేసుకున్నాం కనుక ఈ పెసరపప్పు బూరెలు ఒక టూ డేస్ అయినా స్టోర్ ఉంటాయండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. చాలా చాలా ఈజీ. అలానే ఇంట్లోనే హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.